నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అమ్మవారికి ఇష్టమైన అష్టమి తిథి అండి. అష్టమి తిథితో పాటు మనకి 1వ తారీఖు శుక్రవారం కూడా కలిసి వచ్చిందండి. చాలా అంటే చాలా అద్భుతమైన రోజు. నిజంగా అష్టైశ్వర్యాలని మనం పొందగలిగే మహా అద్భుతమైన రోజు అండి. అందరూ కూడా ఈరోజు అమ్మవారికి పూజ చేసుకుని ఉంటారు, దీపారాధన చేసుకుని ఉంటారు. మామూలుగా శుక్రవారం అంటేనే మనందరము దీపారాధన తప్పకుండా చేస్తాము. అలాగే అష్టమి తిథి కాబట్టి ఈరోజు అండి నిజంగా ఎవరికైనా సరే ఎన్ని లక్షల అప్పున్నా కూడా, కోటి రూపాయల అప్పున్నా కూడా తీరాలి అని అంటే కనుక ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. మీరు ఏదైతే కనుక జరగదు, ఇంకా ఈ అప్పుల బారి నుంచి తప్పించుకోలేమో అని అనుకున్న వాళ్ళు కూడా వాళ్ళకి కూడా మంచి దారి అనేది కనిపిస్తుందండి 16 రోజుల్లో. ఇంకా పరిహారం ఏంటి అనేది ఈరోజు చూద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే శారీ బిజినెస్ స్టార్ట్ చేశాము. అంటే ఒక ఛానల్ని స్టార్ట్ చేశాము. మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఈ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ నెంబర్, ఈ ఛానల్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి, అది కూడా చూడండి. మీకు వీడియోస్ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఈ శారీస్తో పాటు మీకు బాబాగారి విభూతి కానీ లేదంటే వారాహి అమ్మవారి ఫోటోను కూడా మనం సెండ్ చేస్తున్నాము. చాలామంది కూడా అక్క బాబాగారి విభూతి మాకు పంపించండి అని చెప్పి చాలామంది శారీస్ తీసుకుంటున్నారండి. మీకు కూడా కావాలి అని అనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ చేయండి ఈ నెంబర్కి. ఇంకా ఈ పరిహారాన్ని చూద్దామండి. ఈరోజు అష్టమి తిథి అండి. మనకు తెలుసు వారాహి అమ్మవారికి పంచమి తిథి, అష్టమి, అమావాస్య, పౌర్ణమి తిథులలో ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారండి. అష్టమి తిథి అంటే చాలా ఇష్టం మా అమ్మవారికి. అలాగే ఈరోజు మనకి 1వ తారీఖు రావడం ప్లస్ మనకి ఈరోజు శుక్రవారం కూడా కలిసి రావడం అనేది చాలా విశేషం అండి. అందరము కూడా అండి ఏదైతే కనుక ఇంతవరకు కూడా అష్టమి తిథి రోజును కూడా ఎన్నో రకాల పరిహారాలు మనం తెలియజేస్తూ ఉన్నాం. అంటే మిరియాలతో చేయవలసిన పరిహారం, ఒక 8 మిరియాలను తీసుకొని మనం వెలిగించే దీపారాధనలో ఆ 8 మిరియాలను కూడా వేయాలి అని. అలా కాకపోయినా సరే మనం 8 అష్టలక్ష్ములని మనం తలుచుకుంటూ మనం చేయవలసిన పరిహారాలను మనం ఎన్నో రకాలుగా చెప్పామండి మన వీడియోస్లో. అలాగే మనకి మామూలుగా 1వ తారీఖు శుక్రవారం కూడా కలిసి వచ్చింది కాబట్టి నిజంగా మనకి శాలరీస్ వచ్చేది రోజుగా భావిస్తూ చేసే పరిహారాలు మాత్రమే కాకుండా మనందరము అండి ఎంతో అందరికీ కూడా ఏదో ఒక రకమైన అప్పు అనేది ఉంటుందండి. అలాంటి అప్పుల నుంచి మనం బయటపడాలి అని అంటే నిజంగా ఒక శక్తివంతమైన ఒక వస్తువు ఉందండి. ఇంతవరకు మనం కల్లుప్పుతో చేసాము, అప్పులన్నీ తీరడానికి కల్లుప్పుతో చేసాం, యాలకులు ఉపయోగించాం, లవంగాలతో, బిర్యానీ ఆకుతో ఎన్నో రకాల పరిహారాలు చేసాం. ఇప్పుడు చూడబోయే ఈ పరిహారం అండి ఇంతవరకు కూడా మన వీడియోస్లో చెప్పలేదు. నిజంగా ఈ పరిహారాన్ని మీరు చేశారు అని అంటే కనుక ఖచ్చితమైన రిజల్ట్ అనేది మీకు 16 రోజులండి. 16 రోజుల పాటు ఈ పరిహారాన్ని చేయాలి. ఇంకా అందుకు కావాల్సిన వస్తువు ఏంటి అని అంటే ఉలవలండి. ఉలవలు మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఉలవచారు మనం చాలా ప్రత్యేకంగా మన ఊర్లో పల్లెటూర్లలో ఉలవచారు అనేది పెడుతూ ఉంటారు. అలాంటి ఉలవలండి నిజంగా వాటికి చాలా శక్తి ఉందండి. ఇది కూడా ఒక రకమైన ధాన్యం అండి. అంటే నవధాన్యాలలో చాలా శక్తివంతమైన ధాన్యం అండి ఈ ఉలవలు. అంటే కేతువు, నవగ్రహాలలో కేతువుకి ఈ ధాన్యం అంటే చాలా ఇష్టం అనమాట. అంటే మనకి అప్పుల బాధల నుంచి తీర్చడానికి ఆయనకి ఉపయోగించే ఒక ధాన్యం అండి. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యాన్ని మనం ఉపయోగిస్తాం. అలాగే కేతువుకి మనం ఈ ధాన్యాన్ని గనక నైవేద్యంగా పెట్టగలిగితే నిజంగా ఆయనకి చాలా ఇష్టమండి. ఇంకా ఈ ఉలవలతో ఈరోజు మనం పరిహారం చేయబోతున్నాం. నిజంగా అండి ఉలవలకి అంత శక్తి ఉందండి. అప్పులన్నీ తీర్చేసి మనకి ధనాకర్షణ పెంచగలిగే శక్తి అనేది ఈ ఉలవలకి ఉంది అంటే మీరు నమ్ముతారా? నిజంగా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. ఇంకా ఏం చేయాలి అని అంటే కనుక ఈ ఉలవలని మీరు ఎక్కడైనా సరే మీ ఇంటి దగ్గర ఉన్న షాపుల్లో ఎక్కడైనా దొరుకుతాయండి. ఈరోజు ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నవాళ్ళు ఈరోజు ఉలవలు ఉంటే కనుక ఈరోజు చేయండి, ఈరోజు మంచిది కాబట్టి. లేదు అనుకున్న వాళ్ళు మీరు మళ్ళీ వచ్చే శుక్రవారం కానీ మంగళవారం కానీ ఈ పరిహారాన్ని మీరు చేయొచ్చు. ఇంకా అండి ఈ ఉలవలు మీరు ఒక కిలో, ఒక అరకిలో కానీ, రేటు కూడా చాలా తక్కువే ఉంటుంది. ఒక అరకిలో కానీ ఒక కిలో కానీ కొని పెట్టుకోండి ఫ్రెండ్స్. కొనుక్కొని మీరు ఈ పరిహారాన్ని, ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని మీరు 16 రోజుల పాటు చేయాలన్నమాట. ఇంకా ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి? పొద్దున్నే ఉదయాన్నే సూర్యోదయం తర్వాత అంటే 8:30 9 గంటల లోపు ఈ పరిహారాన్ని చేయండి. ఏం చేయాలి అని అంటే కొంచెం ఒక గుప్పెడు ఉలవలని మీ అరచేతిలోకి తీసుకోండి. తీసుకొని మీ అప్పులు ఎన్నైతే ఉన్నాయో, 1 లక్ష రూపాయల అప్పుందా, 10 లక్షల అప్పుందా, కోటి రూపాయల అప్పుందా, ఎంత అప్పున్నా కూడా నా అప్పులన్నీ కూడా తీరిపోవాలి అని చెప్పి మా డాబా మీదకి కానీ చక్కగా సూర్యోదయం తర్వాత, మీకు డాబా లేదు మనం ఇంట్లో అయినా సరే చేసుకోవచ్చు. అలాగా ఆ టైంలో చేసుకుంటే గనక చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుందండి. ఇంకా అలా అరచేతిలో పెట్టుకొని మీ అప్పులన్నీ కూడా తీరిపోవాలి అని చెప్పి మీ తల చుట్టూ కూడా అండి, మీరు నుంచున్నా సరే లేదంటే కింద కూర్చొని చేసుకున్నా కూడా పర్వాలేదు. కింద ఒక చాప కానీ ఏదైనా టవల్ లాంటిది వేసుకొని కూర్చోండి. మీరు ఆ ఉలవలని అరచేతిలో పెట్టుకొని క్లాక్ వైజ్లో 27 టైమ్స్ మనం చుట్టాలండి. అంటే మనకి దిష్టి తీసేటప్పుడు ఎలా మనకి మనమే చేసుకోవచ్చు. 27 టైమ్స్ 27 సార్లు ఈ ఉలవలతో మన చుట్టూ తల చుట్టూ కూడా క్లాక్ వైజ్లో దిష్టి తీయాలన్నమాట. అలా తీసిన తర్వాత ఆ ఉలవలని మీరు వెంటనే కాకులకి, అంటే మీ డాబా మీద కానీ రోడ్డు మీద కానీ ఎక్కడైనా సరే కాకులకి అంటే పక్షులకి ఆ ఉలవల్ని ఆహారంగా వేయచ్చు. లేదక్క నాకు 27 సార్లు మనకి తెలియదు అని అనుకున్న వాళ్ళు 3 టైమ్స్, మరి క్లాక్ వైజ్లో 3 టైమ్స్, యాంటీ క్లాక్ వైజ్లో 3 టైమ్స్ ఈ ఉలవల్ని అరచేతిలో పెట్టుకొని మీ తల చుట్టూ కూడా తిప్పుతూ మీరు ఇలాగా చేయొచ్చండి. అది ఎప్పుడు చేయాలి అంటే మనకి ఉదయాన్నే చేయండి, ప్లస్ మనకి 16 డేస్ చేయాలి రెగ్యులర్గా అండి. అస్సలు కన్సిస్టెంట్ అనేది చాలా ముఖ్యం. ఏ రోజు ఒక్కరోజు కూడా మానేయకుండా ఖచ్చితంగా 16 రోజులు కూడా వరుసగా చేయగలిగితే ఖచ్చితమైన రిజల్ట్ అండి. మీకు ఒక 7 డేస్లో కనిపించవచ్చు, ఒక 10 డేస్లో కనిపించవచ్చు, మంచి రిజల్ట్ కనిపిస్తుందండి. ఇలాగా చేసేటప్పుడు మీకు ఏదైనా ఒక లేడీస్ అయితే పీరియడ్స్ వస్తాయి అని అనుకున్న వాళ్ళు పీరియడ్స్ అనేది లేని సమయం చూసుకొని అలాంటి సమయంలో మీరు స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. 16 రోజుల పాటు మర్చిపోకుండా ఒక స్పూన్ ఉలవలు ఈ ధాన్యాన్ని తీసుకుంటే కనుక సరిపోతుందండి. తీసుకొని దిష్టి తీసేసి ఇంకా ఆ పక్కన ఉన్న పక్షులకి ఎక్కడైనా సరే రోడ్డు మీద పక్షులు తిరుగుతూ ఉంటాయి కదా, వాటికైనా వేయొచ్చు. లేదంటే మీరు ఏ చెట్ల దగ్గర వేసినా కూడా చీమలు ఏమైనా కూడా తినేస్తూ ఉంటాయి. అలా చేయటం వల్ల మీకున్న అప్పులన్నీ కూడా కొంచెం కొంచెంగా కరిగిపోవడానికి మంచి అవకాశాలు అనేది ప్రపంచం కానీ భగవంతుడు కానీ మనకి కల్పిస్తాడండి. ఈరోజు కనుక మీరు చేయగలము అని అనుకున్న వాళ్ళు ఈరోజు మీరు చేసుకోవడానికి రెడీ చేసుకోండి. ఈరోజు అంటే నైట్ అయిపోయింది కాబట్టి ఈరోజు చేయడానికి కుదరలేకపోయినా సరే ఈరోజు ఏం చేస్తారు అని అంటే మీరు రాత్రిపూట కొంచెం కల్లుప్పుని అరచేతిలోకి తీసుకొని ఈ రోజు నుంచి స్టార్ట్ చేసినట్టుగా, అంటే ఉలవలు ఇప్పటికిప్పుడు మన దగ్గర ఉండవు కాబట్టి ఈ రోజు నుంచి మనం స్టార్ట్ చేసి రేపటి నుంచి అయినా సరే మీరు చేసుకునేలాగా, అంటే రేపు ఉదయాన్నే మీరు కొని తెచ్చుకొని అయినా సరే చేసుకోవచ్చు. ఈరోజు కొంచెం కల్లుప్పుని మాత్రం తీసుకొని మీ అరచేతిలో పెట్టుకొని అప్పులన్నీ తీరిపోవాలి అని చెప్పి చేసే మీ తల చుట్టూ కూడా 27 టైమ్స్, అంటే కల్లుప్పు అనేది ఆల్రెడీ మన ఇంట్లో ఉంటుంది కాబట్టి అలా చేసుకొని ఆ కల్లుప్పుని మీరు షింకులో పోసేసేయండి. ఇంకా రేపటి నుంచి ఏం చేస్తారు అని అంటే రేపటి నుంచే లెక్కండి, 16 రోజుల పాటు చేసుకోండి. లేదు అని అనుకున్న వాళ్ళు మళ్ళీ వచ్చే మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ స్టార్ట్ చేయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.